ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభు మనలను ప్రేమించుచున్నాడు. తన కృపను మన మీద నిలుపుచున్నాడు. తన కనికరమును బట్టి మనము జీవించుచున్నాము. అందుకు ప్రభువుకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రభు మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతించుచున్నాము. ప్రియులారా, ఈ మా ఛానల్ని మీరు ప్రేమిస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. మన ప్రభువు స్తుతికి, ఆరాధనకు, మహిమకు యోగ్యుడు. అట్టి ప్రభువును స్తుతిస్తూ ఒక కీర్తన మనము పాడుకుందాం. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య ముప్పై ఎనిమిది, సర్వకృపానిధియగు ప్రభువా అను కీర్తన మనము పాడుకుందాం. సర్వకృపానిధియగు ప్రభువా, సకల చరాచర సంతోషమా, స్తోత్రము చేసి స్తుతించెదము, సంతసముగ నిన్ను పొగడెదము. స్తోత్రము చేసి స్తుతించెదము, సంతసముగ నిన్ను పొగడెదము.
హల్లెలూయా, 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 హల్లెలూయా ఎని పాడెదము, ఆనందముతో సాగెదము, ఆనందముతో సాగెదము. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. పరిశుద్ధముగా జీవించుటకై పాపిని నన్ను కరుణించితివి. పరిశుద్ధముగా జీవించుటకై పాపిని నన్ను కరుణించితివి. హల్లెలూయా, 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 హల్లెలూయా ఎని పాడెదను, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను. అల్పకాల శ్రమలను భవింప అనుదినము కృపనిచ్చితివి. అల్పకాల శ్రమలను భవింప అనుదినము కృపనిచ్చితివి. నాదుని అడుగు జాడలలో నడుచుటకు నన్ను నిలిపితివి. నాదుని అడుగు జాడలలో నడుచుటకు నన్ను పిలిచితివి. హల్లెలూయా, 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 హల్లెలూయా ఎని పాడెదను, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను.
భువి నుండి శ్రేష్ఠ ఫలముగను దేవునికి నిత్య స్వాస్థ్యముగా, భువి నుండి శ్రేష్ఠ ఫలముగను దేవునికి నిత్య స్వాస్థ్యముగా, భూజనములలో నుండి నన్ను ప్రేమించి క్రయధనమిచ్చితివి. భూజనములలో నుండి నన్ను ప్రేమించి క్రయధనమిచ్చితివి. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను. ఎవరు పాడని గీతములు యేసుని గూర్చి పాడుటకై, ఎవరు పాడని గీతములు యేసుని గూర్చి పాడుటకై, హేతువు లేకయే ప్రేమించెను, యేసుకు నేనేమివ్వగలను. హేతువు లేకయే ప్రేమించెను, యేసుకు నేనేమివ్వగలను. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను. ప్రియులారా, ఈ కీర్తన మీరు విన్నందుకు మీకు కృతజ్ఞతలు. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక.